గైస్, ఇమాజిన్ కాలేజీలో ఉండే స్టూడెంట్కి ten thousand to fifty thousand passive income అంటే పాసిబుల్ అనిపిస్తుందా? బుక్స్ చదివేస్తూ ఇన్కమ్ వస్తే ఎలా ఉంటుంది? Yes, it is possible. నువ్వు పెన్ తీసుకొని నోట్స్ రాసినా సరే, యూట్యూబ్లో మాట్లాడినా సరే ఇన్కమ్ రావచ్చు. Let's break the college passive income secret right now. College అంటే చదువు, ఫ్రెండ్స్, టైంపాస్ అని అనుకునేది ఇప్పటికే అవుట్డేటెడ్ గాయ్స్. ఈ జనరేషన్ స్టూడెంట్స్ ప్యాసివ్ ఇన్కమ్తో స్మార్ట్గా డబ్బు సంపాదించడం స్టార్ట్ చేశారు. ఇన్వెస్ట్మెంట్ తక్కువ, నాలెడ్జ్ యూస్ చేస్తే చాలు, రిజల్ట్స్ ఉంటాయి. ఈ వీడియోలో నీకు కాలేజ్లో ఉన్నప్పుడే ప్యాసివ్ ఇన్కమ్ ఎర్న్ చేయడం కోసం టాప్ సిక్స్ బెస్ట్ ఐడియాస్ చెప్తాను, ప్రాక్టికల్ రియల్ ఎగ్జాంపుల్స్తో సహా. సో వీడియోని ఎండ్ వరకు చూడండి, please don't miss it. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Point number one, sell digital products. నీ క్లాస్ నోట్స్, స్టడీ మెటీరియల్, ఫార్ములాస్ని పీడిఎఫ్ చేయి అండ్ ఆల్సో వాళ్ళకి ఆన్లైన్లో సెల్ చేయవచ్చు. ప్లాట్ఫామ్స్ లైక్ గమ్రోడ్, క్లాస్ ప్లస్లో స్టూడెంట్స్ని టార్గెట్ చేసి డిజిటల్ డౌన్లోడ్స్ అమ్మవచ్చు. మీకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. B Tech third year student Ramu mechanic ఫార్ములాస్ని scan చేసి నైంటీ నైన్కి అమ్మాడు. అయితే ఫైవ్ హండ్రెడ్ డౌన్లోడ్స్ వస్తేనే forty nine thousand five hundred income వస్తుంది. ఇంకా e books, digital planners, even C V templates కూడా అప్లోడ్ చేయవచ్చు. Next point number three, print on demand. నువ్వు డిజైన్ చేయగలిగితే కాన్వాలో చిన్న మీమ్స్, కోట్స్ తీసుకొని టీషర్ట్స్, మగ్స్, నోట్బుక్స్ డిజైన్ చేయవచ్చు. ప్లాట్ఫామ్స్ లైక్ ప్రింట్రో వాళ్ళ ఆర్డర్స్ వస్తే వాళ్ళు ప్రింట్ అండ్ డెలివరీ చేస్తారు. నువ్వు డిజైన్ అండ్ ప్రాఫిట్ని ఎంజాయ్ చేయవచ్చు. మీకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. తెలుగు క్వైట్స్ టీషర్ట్స్లో టూ హండ్రెడ్ మార్జిన్ వస్తుంది. Fifty orders is equal to ten thousand profit earn చేయవచ్చు. గైస్, వీడియో నచ్చిందా? అయితే కామెంట్లో చెప్పండి మీరు ఏ ప్యాసివ్ ఇన్కమ్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో. ఇలాంటి రియల్ ఐడియాస్ కోసం ఎస్ఏ వెల్త్ మాస్టరీని ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ వస్తే మోటివేషన్ ఖచ్చితంగా దొరుకుతుంది. Next point number four, affiliate marketing. Amazon, Flipkart లాంటి సైట్స్లో అఫిలియేట్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. నువ్వు లింక్ జనరేట్ చేయి, వాట్సాప్, టెలిగ్రామ్, Instagramలో షేర్ చేయవచ్చు. పర్చేజ్ అవ్వగానే మీకు కమిషన్ వస్తుంది. మీకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక కాలేజ్ గర్ల్ టెక్ గ్యాజెట్స్ని రికమెండ్ చేసి ఫిఫ్టీన్ కే పర్ మంత్ సంపాదిస్తుంది. మీకు ఇక్కడ ఒక ఎక్స్ట్రా టిప్ కూడా చెప్తాను. ఏది రికమెండ్ చేసా చేస్తున్నావో అది జెన్యూన్గా యూజ్ చేయండి, ట్రస్ట్ బిల్డ్ అవుతుంది. Next point number five, freelancing. Voice over, subtitles, video editing, logo design. మీలో స్కిల్ ఉంటే ఫ్రీలాన్సింగ్ స్టార్ట్ చేయవచ్చు. ఫీవర్, అప్వర్క్లో ప్రొఫైల్ క్రియేట్ చేయవచ్చు.
కాలేజ్ వాళ్ళు mostly voice over and subtitles gigs చాలా ఈజీగా స్టార్ట్ చేయవచ్చు. మీకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక సెకండ్ ఇయర్ స్టూడెంట్ ఫీవర్లో seven hundred per voice over charge చేస్తుంది. వీక్లీ ఫైవ్ గిగ్స్ అంటే three thousand five hundred. Next point six, stock photography or videography. నువ్వు డీసెంట్ మొబైల్ కెమెరా యూస్ చేస్తే stock photos and videos shoot చేయవచ్చు. Nature, campus, city roads, student activities, sites like Pixabay, Pexels, Adobe స్టాక్లో upload చెయ్యి. డౌన్లోడ్స్ ప్రతిసారి మీకు ఎర్నింగ్ వస్తుంది. ఎక్కడ పెట్టినా లైఫ్లో ఎర్నింగ్ అవుతుంది. ప్యాసివ్ ఇన్కమ్ అంటే పని చేయకుండా డబ్బు వస్తుంది అని కాదు. ఇనీషియల్గా ఎఫర్ట్స్ పెట్టాలి. అప్పుడప్పుడు మెయింటెనెన్స్ అవసరం ఉంటుంది. కానీ ఇప్పటి నుంచి మీరు స్టార్ట్ చేస్తే సిక్స్ మంత్స్లో ten thousand around per month సంపాదించవచ్చు. మీకు జాబ్ వస్తే కూడా ఈ ప్యాసివ్ ఇన్కమ్ మీకు ఫ్రీడమ్ అవుతుంది. గైస్, లాస్ట్ ఒకసారి మళ్ళీ. First one digital products, second YouTube automation, third print on demand, fourth affiliate marketing, fifth freelancing, sixth stock content. Each one simple, low investment but high potential. Guys, ఈ ఐడియాస్లో మీ ఫేవరెట్ ఏంటి కామెంట్లో చెప్పండి. మీ ఫ్రెండ్ గ్రూప్లో షేర్ చేయండి. అందరూ కలిసి ఎర్న్ చేయండి. ఛానల్ని Subscribe cheyadam మాత్రం మర్చిపోకండి. ఎస్ఏ వెల్త్ మాస్టరీలో డైలీ ఇలాంటి మనీ టిప్స్ వస్తాయి. నువ్వు కాలేజ్లో ఇన్కమ్ ఎర్న్ చేయడం స్టార్ట్ చేస్తే ఫ్యూచర్లో ఫ్రీడమ్ ఉంటుంది. Study smart, earn smarter. This is Shiva signing off.